Hi hello, welcome back to our channel. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అలానే మా చిన్ని కన్నయ్య నేను చెప్తాం మళ్ళీ చెప్పు, happy Sankranti to all my dear friends and YouTube family.
Happy Sankranti.
మా పెద్దమ్మకి
బంధం
యూట్యూబ్ ఛానల్లో
చాలా
మాకు భోగి పళ్ళు పోస్తుంది.
గోల్పులు పోతుంది.
తప్పకుండా మా వీడియోని చూసి చెప్పు, మా వీడియోని చూసి అందరూ లైకు, షేర్, సబ్స్క్రైబు చేయాలి.
ఆగు. చేయాలి.
అందరికీ
అందరికీ
హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ
సంక్రాంతి.
సంక్రాంతి.
అలానే మీరు కూడా ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో, సంక్రాంతి పండుగ మీ ఇంటి సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో అనేది అస్సలు స్కిప్ చేయొద్దు.
అప్పుడు ఇక్కడ కూర్చో.
మాకు ఇది చాలా ఇష్టమైన పండుగ, మీకు కూడా ఎంతో ఇష్టమైన పండుగ అని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్.
అప్పుడే కాదు రక్ష, నువ్వు వేయకూడదు. వేసేది కాదు, నేను పోసేది. నేను పేను పేను పోను.
ఇలానే కలుపుతారా మీరు కూడా భోగి పళ్ళు? మేము భోగి పళ్ళు, రేగుపళ్ళు, చాక్లెట్లు, కాయిన్స్, పూలు అన్నీ వేసుకొని కలిపేసాం. మా చిన్నారులకి ఇలానే పోసేద్దాం. మీరు కూడా చేసి పోసేయండి. ఇదిగోండి మా చిన్ని కన్నయ్య యూట్యూబ్లో వచ్చేసాడు అప్పుడే.
రక్తం చూడు,
ఫస్ట్ బొడ్డోడు వచ్చేసాడు.
చూడు రక్తం.
తర్వాత మేము ఇలా అన్ని ఫ్లవర్స్ అన్ని, అదిగోండి పెద్దమ్మాయి కూడా వచ్చేసింది.
హాయ్ హలో
హాయ్ చెప్పేస్తున్నారు అందరూ.
భోగి పళ్ళు నాకే పోసేది.
తను అడుగుతుంది, మాకైనా పోసేది, ఇలానే చేస్తావా పెద్దమ్మ అని అడుగుతుంది.
ఇటు తిరిగి కూర్చుదా. భోగి పళ్ళు నాకే పోసేది మా అమ్మమ్మ.
సో మీరు కూడా చూసేస్తారుగా తర్వాత ఎలా ఉంది ఏంటి అని.
చెప్పు చెప్పు, నాకు భోగి పళ్ళు పోస్తుంది
కొన్ని అక్షింతలు కూడా కలిపేసేసుకుని చక్కగా వాళ్ళకి భోగి పళ్ళు పోసేద్దాం ఫ్రెండ్స్.
మా పెద్దమ్మ.
మీరు కూడా వచ్చేసేయండి.
చెప్పు, భోగి పళ్ళు
అదిగోండి నాతో పాటు ఇద్దరు చిన్నారులు కూడా కూర్చున్నారు.
తయారు చేస్తుంది. వాటికి కావాల్సినవి చాక్లెట్లు,
ఎప్పుడెప్పుడు పోసేద్దామా, ఎప్పుడెప్పుడు చాక్లెట్లు తినేద్దామా అన్న ధ్యాసలోనే ఉన్నారు పిల్లలు కూడా. చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు.
చాక్లెట్,
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో అనేది అస్సలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్.
పువ్వులు. ఏమేం పూలు
చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా చూసేయండి.
ఏం వేసామంటే రోజా పూలు, పూలు, చామంతి పూలు, అక్షింతలు చెప్పు, అక్షింతలు అన్ని రేగి పళ్ళు కలిపేసి ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు నా కోసం మా అమ్మమ్మ వాళ్ళు భోగి పళ్ళు పోస్తారు. క్లోజ్.
అందరికీ చెప్పు,
అందరికీ
happy Sankranti, happy Sankranti, Sankranti
happy Sankranti.
అందరికీ హ్యాపీ సంక్రాంతి. మా చిన్ని తల్లి కూడా చెప్పేసింది. ఎంత బాగా చూస్తున్నారో కదా ఫ్రెండ్స్. అదే వాళ్ళకి భోగిపళ్ళు వేడుక చేద్దామని చెప్పి అన్ని ఏర్పాట్లు చాలా సింపుల్గా మా ఫ్యామిలీ వరకే జరుపుకున్నాం ఫ్రెండ్స్. మేము ఇలా దీపం వెలిగించేసుకుని అరటికాయలు, పసుపు, కుంకుమ, నూనె, అలానే భోగిపళ్ళు. ఫస్ట్ కృష్ణుడికి మా అమ్మ నాన్నలు బొట్టు పెట్టేశారు. బొట్టు పెట్టేసి పూలు పెట్టి భోగిపళ్ళు ఇద్దరు కలిసి చేస్తున్నారు, పోసారు. అలానే హారతి ఇచ్చేశారు చిన్ని కన్నయ్యకి, శ్రీకృష్ణునికి. అలానే ఇప్పుడు పిల్లలు ఇద్దరికి భోగిపళ్ళు అమ్మ నాన్నలు ఎంతో చక్కగా స్టార్ట్ చేసేస్తున్నారు. అలానే నేను అంటున్నా బొట్టు పెట్టాలి, లైట్గా పసుపు కూడా బుగ్గల కలర్ రాస్తే ఎంతైనా ఇది దిష్టి పోవాలని చేసే పండుగ భోగి పళ్ళు పోసేది కదా ఫ్రెండ్స్. నాకు తెలిసి నేను అలానే చెప్పాను, కాదా అవునా కాదా అనేది మీరు చెప్పండి. మీ ఇంట్లో మీ చిన్నారులకి ఇలానే భోగి పళ్ళు పోసారా, లేదంటే ఎలా చేశారు అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం నేను కూడా చేయడం. మా డాటర్ ఇన్ లా వాళ్ళు, daughter in law and son in law. So మేమిద్దరం చాలా సింపుల్గా చేసుకున్నాం మా ఇంట్లో మా వాళ్ళ వరకే. సో ఇలానే మా మమ్మీ పసుపు, కుంకుమ అండ్ నూనె కూడా అలాగా బొట్టు పెట్టేస్తున్నారు ఇద్దరికి కూడా. చాలా చక్కగా మా నాన్న అండ్ అమ్మ ఇద్దరు బాగా చేస్తున్నారు. మీరు కూడా ఇలానే చేశారా? మేమైతే ఇది ఫస్ట్ టైం చేయడం, ఇలానైనా చేసేది మాకు తెలియదు కదా, సో అందుకే చెప్తున్నాను. ఇలా తిప్పాలి, అలా తిప్పాలని మా అమ్మకి నేనే చెప్తున్నా. సో మీరు కూడా ఇలానే చేసుంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ నాన్నలు భోగిపళ్ళు 3 సార్లుగా తిప్పేసి ఇద్దరికి, అటొక్కళ్ళకి ఇటొక్కళ్ళకి ఇద్దరు కలిపి చేసేస్తున్నారు. సో మీరు కూడా ఇలానే చేసుకున్నారా భోగి రోజున? మేము భోగి రోజు మా పిల్లలు రాలేదు, అందుకనే నేను సంక్రాంతి రోజు సాయంత్రం చేసాము ఈ ఫంక్షన్ చిన్నగా.
సో మా ఇంట్లో వాళ్ళ వరకే, వాళ్ళ మమ్మీ తను. సో తను కూడా బొట్టు పెట్టేసి పసుపు అవన్నీ రాసింది. చక్కగా భోగి పళ్ళు అనేది చాలా బాగా చేసింది. తను కూడా బాగా తిప్పింది పిల్లలిద్దరికీ, ఏ దిష్టి తగలకుండా ఉండాలి అని చెప్పి, దిష్టి పోవాలి కాబట్టి భోగి పళ్ళు వేడుక చేస్తారని నేను అనుకుంటున్నా. అంతేనా కాదా, దాని అర్థం ఏంటనేది మీరే చెప్పాలి ఫ్రెండ్స్. నాకు కూడా ఫస్ట్ టైం కాబట్టి మేము చేసేది. సో తను కూడా ఇద్దరికి కలిపి ఒకసారి తీసేస్తుంది, నవ్వుతుంది. తను చాలా హ్యాపీగా ఉంది. అనుకోకుండా వచ్చింది, అనుకోకుండా పిల్లలకి ఇలా చేసాము, అసలు అనుకోలేదు ఫ్రెండ్స్ వాళ్ళకి ఈరోజు ఇలా చేస్తాము అనేది, అప్పటికప్పుడు డెసిషన్ అనమాట. సో తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అండ్ పిల్లలు కూడా చాలా బాగా వేపించుకున్నారు. ఇంకా మా ఆయన వచ్చేసి కృష్ణుడికి వేసేసారు. అలానే పిల్లలిద్దరికి కూడా మా ఆయన, నేను, మా డాడీ ముగ్గురం కలిసాం. మళ్ళీ తనకి బొట్టు పెట్టేశారు మా ఆయన కూడా. అలానే నేను ఇంకా తలకల నూనె రాసి, ఎంతకైనా దిష్టి పోవాలనే కదా మనం చేసేది. సో 3 టైమ్స్ యాజ్ యూజువల్గా ఒక్కొక్కరికి 3 టైమ్స్ రౌండ్ తిప్పేసి చక్కగా బాగా చూశారు, బాగా చేశారు. మా ఆయన కూడా బాగానే చేశారు. తనకి రాదనుకున్నాను, తనకు కూడా బాగానే చేశాడు. అసలు అన్ని ఏర్పాట్లు చేశాడు, పూలు అవి అన్నీ తేడం తనే క్రెడిటే. సో తన ఫలితం కూడా ఉంది. సో మేమిద్దరం కలిసి భోగిపళ్ళు పోసాం, అలానే ఇద్దరం చేసాం కూడా. ఇద్దరం చేసేసి నుంచున్నాం, ఫోటో తీస్తుంది మా చెల్లి. సో వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేసేయండి వీడియో అనేది ఎలా ఉందో. నేను కూడా ఈ వీడియో తీయడం ఫస్ట్ టైం కదా, సో మీకు ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇప్పుడే నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో please like, share and comment. Don't forget to subscribe.